ఏంట్రా బాబు ఈ వర్షము, అబ్బో వర్షం భయంకరంగా పడుతుంది. నేనేమో పెళ్ళికి వెళ్ళాలా, ఏం చేయాలో అర్థం కావట్లా. బాగా పడుతుంది వర్షం, చలి పుడుతుందిరో దేవుడో దేవుడో, ఏంటి వర్షము, ఏంటి తుఫాను. ఈ రకంగా వర్షం పడితే పెళ్ళికి వెళ్ళగలమంటారా? పెళ్ళికి వెళ్ళగలమంటారా? మబ్బంతా పట్టేసింది. అబ్బో బీభత్సంగా పడుతుంది వర్షం. సో అదనమాట. మరి ఎందుకు చీర ఎలా ఉంది? నైట్ టైం అయితే సూపర్ ఉంటుందండి. దీని మీదకి నేను తీసుకున్న జ్యువెలరీ దీని మీద సెట్ అవుతుందా చూద్దాము. ఇయర్ రింగ్స్ మాత్రం నాకు బాగా నచ్చినాయండి. మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్ వచ్చేసింది ఇలాగా. ఇది కూడా ఎప్పుడూ నా శ్రీమంతాన్ని తీసుకున్నాను, తీసుకొని కూడా చాలా నాళ్ళు అవుతుంది. మొన్న మే కాకుండా అంతకుముందు మే అన్న 1.5 ఇయర్ అవుతుంది. అయితే నా శ్రీమంతానికి పెట్టుకోలేదు, ఉంటాయిలే అన్నట్టుగా తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక 4-5 టైమ్స్ పెట్టుకున్నాను అంతే. ఇది వచ్చేసి డబల్ నెక్లెస్, అంటే డబల్ స్టెప్ ఉంటుంది ఇక్కడ. మీకు దీని మీద అసలు కనపడకపోవచ్చు సరిగా, ఇప్పుడు చూపిస్తాను ఉండండి. బెడ్షీట్ మీద వేసి చూపిస్తాను. ఇది కూడా పింక్గానే ఉంది, సరే దీని మీద వేసి చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఇంకా మోడల్స్ వస్తున్నాయండి. ప్రైస్ కూడా తగ్గింది. నేను తీసుకున్నప్పుడు ఇది 1500 ఎంతో ఉన్నట్టుంది. ఇప్పుడు 1250కి 1350కి ఎంతో ఇచ్చేస్తున్నారు కూడా. సో ఇదొక్క చైనే ఉంటుంది మనకి మామూలుగా అయితే 700, 800 ఏంటి ఇది కాకుండా ఇంతవరకు. సో ఇది లాంగ్ కూడా వచ్చింది కదా, అంటే మాకు పడ్డ రేట్ చెప్తున్నాను, బయట అయితే 1000 రూపీస్ కూడా సేల్ చేస్తున్నారు. ఇదైతే ఇది ఇలా ఉంటుంది, మీకు కనిపిస్తుందా? ఇక్కడేమో పికాక్ డిజైన్ వస్తుంది, ఇదంతా ఇలా వస్తుంది వర్క్. ఇక్కడ చూసారా కట్ వర్క్ వచ్చింది ఇక్కడ, బాగుంది కదా. ఇప్పుడు ఇంతకు మించి డిజైన్స్ వస్తున్నాయి, అప్పుడు ఈ డిజైన్సే హైలైట్. ఇప్పుడు ఇంకా మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయండి. తీసుకుంటే ఇంకొక పీస్ తీసుకుంటాను, పడి ఉంటుంది ఎప్పుడైనా ఫంక్షన్స్కి వేసుకోవడానికి. ఇక్కడ డాలర్ కూడా బాగుంది కదా, దీని మీద సెట్ వైజ్ ఇది సెట్ వచ్చిందనమాట. ఇది సో మరి ఈ శారీ మీదకి సెట్ అవుతుందో లేదో, అంటే ఈ శారీ మీదకి ఎప్పుడు పెట్టుకోలేదు, ఎప్పుడు లాంగ్ హారాలు వేసేసుకున్నాను. ఈ శారీ కూడా కట్టుకోవడము ఇది సెకండ్ టైము ఆ పట్టు చీర. ఓకేనా? అమ్మా
అమ్మయ్య, పెళ్ళికి వచ్చేసామండి. ఎలాగలో రాకపోతే ఊరుకుంటాడా మా తమ్ముడు వంశీ. అందులోనూ పెళ్లి కూతురు కూడా చాలా మంచి అమ్మాయి, నాతో బాగుంటుంది, అంతకంటే చాలా అందంగా కూడా ఉంటుంది మా నీలిమ. సో ఇక్కడికైతే వచ్చేసాము. స్టేజ్ మీద కూడా వెళ్ళాము, ఫొటోస్ దిగాము. తర్వాత ఇలాగా కేక్ కటింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ. బాగా జరిగింది. పక్కన కేకలు పెట్టడం అంటే సాంగ్స్ కూడా ఉన్నవి, బట్ సాంగ్స్ అనేది నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే కాపీ రైట్ అయితే వస్తుంది. మంచి ఫుల్ మెలోడీ సాంగ్, నాకు చాలా ఇష్టమైన సాంగ్. సో అందుకని నేను పెడదామని కూడా చాలా ట్రై చేశాను, బట్ డిలీట్ చేశాను. ఎందుకు అంటే ఖచ్చితంగా కాపీ రైట్ వస్తుందండి. మళ్ళీ కాపీ రైట్ వచ్చిన తర్వాత స్ట్రైక్ వచ్చినా కాపీ రైట్ వచ్చినా మళ్ళీ ఆ వీడియో డిలీట్ చేయాల్సి వస్తుంది, లేదు అంటే మ్యూట్లో పెట్టాల్సి వస్తుంది. అంత రిస్క్ ఎందుకు అని చెప్పేసి కట్ చేసేసి ఇక్కడ వాయిస్ అయితే ఇస్తున్నాను. సాంగ్ అయితే సూపర్, చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టమైన సాంగ్. ఇంతకు ఏం సాంగ్ అని అనుకుంటున్నారా? డ్యాన్స్ మాస్టర్ ఐడియా ఉందా? ఒకప్పుడు నా రింగ్ టోన్ కూడా అదేను. రానీలా అని ఒక సాంగ్ ఉంది, కమల్ హాసన్ మూవీ. సో ఆ సాంగ్ చాలా అసలుకి ఎక్సలెంట్ సాంగ్ అనొచ్చు. నేను ఎప్పుడు డైలీ వింటూనే ఉంటాను, చాలా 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 ఇష్టం ఆ సాంగ్. సో ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చారు, చాలా బాగుంది. మీకు కూడా చూపిస్తాను చూడండి. మా తమ్ముడు చూసారా, చక్కగా పంచకట్టు కట్టుకొని ఉన్నాడు. మేము వెళ్ళేటప్పటికి మ్యారేజ్ అయిపోయిందబ్బా, మార్నింగ్ టైం అనమాట ముహూర్తం. అయితే వర్షం పడుతుంది చూసారు కదా, ఫుల్ రెయిన్ అనమాట. అందులోని పిల్లోడికి కొద్దిగా జలుబు మీద ఉన్నాడు. యాక్చువల్లీ ఇంకో విషయం నేను మీకు చెప్పనా, ఎవరితో చెప్పకూడదు, ఎవరితో చెప్పనంటేనే చెప్తాను. చెప్తారా? అమ్మ పిల్లలు చెప్పర్లేండి మీరు, చెప్తాను. ఇక్కడ గిఫ్ట్ చూసారా, చాలా బాగుంది. అంటే మీకు కనపడదు కదా, కానీ అక్కడ నేను చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది. తర్వాత కూడా ఆ గిఫ్ట్ నేను చూశాను. ఫోను బుజ్జిగాడి దగ్గర ఉండటం వల్ల వీడియో అయితే తీయలేదు. అంటే ఇక్కడ తర్వాత నేను వెళ్ళి పర్సనల్గా చూశాను, చాలా బాగుంది ఫోటో ఫ్రేమ్.
అది లెక్క. సో అమ్మాయి బాగుంది కదా నీలిమ, అది పరిస్థితి. ఇంకొక విషయం ఏంటి అంటే, వీళ్ళ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేస్తారు కదా, పెళ్లి కూతురును కూడా చేసినప్పుడు వెళ్ళాను, పెళ్లి కొడుకు చేసినప్పుడు వెళ్ళాను, బాగా తెలిసే వాళ్ళు అని చెప్పాను కదా. సో ఇక్కడ మనకి ఫోటోషూట్ జరుగుతుంది పెళ్లి కూతురుని చేసినప్పుడు. సో అప్పుడేంటి అంటే చక్కగా చాలామంది అనేది ఏంటి అంటే నన్ను ఎక్కువగా ఫోటో పోజెస్ ట్రై అంటే చేయిస్తాను, పెట్టిస్తాను అని చాలామంది అంటారు. అలాగే నీలిమ కూడా, నీలు అని పిలుస్తాంలేండి, నీలు కూడా అలాగే కొన్ని పోజెస్ అయితే పెట్టామన్నమాట. సో మంగళ స్నానాలు ఇవి ఉంటాయి కదా, సో అప్పుడు మరి చాలా మంచిగా పోజెస్ అయితే వచ్చినాయి. తని మిడిల్లో కూర్చోపెట్టి అటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు, మేము ఇలాగా వాటర్ చల్లుతున్నట్టుగా, ఫ్లవర్స్ వేస్తున్నట్టుగా, తను ఎగ్జైట్ అవుతున్నట్టుగా, సర్ప్రైజ్ అవుతున్నట్టుగా, ఆశ్చర్యం ఇలా ఎక్స్ప్రెషన్స్ కూడా పెట్టి క్లిక్స్ అయితే తీపిచ్చాను. అవి తను ఇప్పుడు కూడా అంటది. ఈ సాంగ్ నాకు చాలా ఇష్టము, రింగ్ టోన్ అన్నమాట. సో అందుకనే వచ్చేసింది. సో అది కట్ చేసానులేండి. సో తను ఇప్పుడు కూడా అంటది, బాగా వచ్చినాయి అక్క, నిజంగా ఆ రోజు చిల్స్ బాగా చెప్పావు, నిజంగా ఫొటోస్ సూపర్గా వచ్చినాయి అంటుంటుంది. సో అదనమాట. నాకు ఇప్పుడు కూడా చాలా హ్యాపీ తనకు కనిపించినప్పుడల్లా తను చెప్పటము. మా ఫంక్షన్స్లో ఉన్న వాటన్నిటికి కూడా నేను అయితే తమ్ముడు వాళ్ళని పిలుస్తాను, ఎవ్రీ ఫంక్షన్స్ కూడా వస్తుంటారు. సో అసలు విషయం చెప్తానన్నాను కదా, ఏంటి అంటే చెప్పేస్తున్నా. యాక్చువల్లీ ఈరోజు డేటు, నేను వాయిస్ ఇస్తున్న date November 14th, children's day కదా. సో ఈ మ్యారేజ్ అయ్యింది ఈ రోజైతే కాదు, నిజం చెప్తున్నాను, స్టిల్ నవంబర్ 13 జరిగింది, అది కూడా 2024లో. స్టన్ అయ్యారా? నిజం చెప్పేశాను. లాస్ట్ ఇయర్ నవంబర్ 13కి జరిగింది లాస్ట్ ఇయర్. ఓకేనా? వీడియోస్ తీస్తున్నాను కానీ పోస్ట్ చేయలేకపోతున్నాను. నా వీడియోస్ తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు. అరే ఇప్పుడు జరిగిందా, ఎప్పుడో జరిగింది అని అనుకుంటారని ముందుగానే నేనే చెప్పేస్తున్నాను. సో నిజం చెప్పేసేసాను అబ్బా, అది సంగతి. Okay friends.